అందరికీ hi, welcome to my YouTube channel AV Cooking World. ఈరోజు అయితే నేను చాలా సింపుల్గా ఎవరైనా ఒక్కసారి చూసినా సరే సింపుల్గా చేయగలిగేలా gobhi 65 అయితే చేశాను. సో వీడియోనైతే స్కిప్ చేయకండి, చిన్న చిన్న టిప్స్ మిస్ అవుతారు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ముందుగా ఒక మీడియం సైజ్ గోబీని అయితే తీసుకున్నాను. ఇలా తీసేసుకొని వీటిని అయితే ముక్కలుగా కట్ చేస్తున్నాను. మీకు ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే ఎక్కువ అయినా చేసేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. వీటిని ఇలా ముక్కలుగా చేసేసుకున్నాను. సో ఇలా చేసేసుకొని స్టవ్ పై అయితే వాటర్ పెట్టుకున్నాను. వాటర్ పెట్టుకొని దాంట్లో ఉప్పును వేస్తున్నాను కొంచెం వేసి వీటిని ఒక 30% అయితే వాటర్లో ఉడికించాలి, మరీ మెత్తగా ఉడికించకూడదు. సో ఇలా వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా ఉంచేసుకున్నాను వేడి వాటర్లో. సో ఉంచేసుకొని ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఇలాగే ఇంకో 2 నిమిషాలు వదిలేసాను. వదిలేసి వాటర్ అన్నీ తీసి ఇలా వడగట్టేసుకున్నాను. వీటిని అయితే ఇలా వడగట్టేసుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల మైదాను వేస్తున్నాను నేను. సో మీకు మైదా అవసరం లేకుంటే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేస్తున్నాను. అలాగే కొంచెం కార్న్ఫ్లోర్ని కూడా వేస్తున్నాను 1 టేబుల్ స్పూన్. దాంతోపాటు చిటికెడంత పసుపు వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసాను. టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసాను. అలాగే కొంచెం గరం మసాలా వేసాను. ఇది ఉప్పు కూడా టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా. ఇలా వేసేసుకొని దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఇలా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి వీటిని. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో కొంచెంగా వాటర్ వేసుకొని కలిపేసుకోవాలి, మరీ ఎక్కువగా వేయకూడదు. సో ఇలా కొంచెం చల్లుకొని ఈ పిండి అంతా వీటికి పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి, ఎక్కువగా అవసరం లేదు. ఇంకొంచెం వాటర్ వేసేసుకొని అయితే కలిపేసుకోండి, మరీ ఎక్కువ వాటర్ వేస్తే లూజ్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ పై ఆయిల్ పెట్టి హీట్ చేసి చూసుకుంటున్నాను. బాగా హీట్ అవ్వాలి వీటికైతే ఆయిల్. హీట్ అయిన తర్వాత ఇలా మనం కలిపెట్టుకున్న వీటిని దీంట్లో వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సో చాలా బాగుంటుంది, చాలా సింపుల్ ప్రాసెస్ కూడా. సో ఇలాగే వేసేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోండి. వర్షాకాలంలో ఇలా వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అలాగే కాలీఫ్లవర్ని చాలా వరకు తినడం ఇష్టపడరు కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి, కర్రీలా కాకుండా. సో ఇష్టపడి తింటారు పిల్లలు కూడా. సో ఈ కలర్ చాలు. ఇంకా వీటిని అయితే నేను ఆయిల్లో నుంచి తీసేస్తున్నాను. మీకు ఇంకొంచెం ఎక్కువ కలర్ కావాలనుకుంటే ఇంకొంచెం సేపు ఉంచండి. ఇంకా అన్నిటిని ఇలాగే వేయించి తీసుకున్నాను. అదే ఆయిల్లో ఇలా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేయించుకుంటున్నాను. సో ఇలా వేసేసుకొని ఈ 65 మీద వేసేసుకొని కలిపి తినేస్తే చాలా బాగుంటుంది.
ఈ పచ్చిమిర్చితో. ఇంకంతే, సింపుల్గా చేశాను కదా. వేడివేడిగా ఇలాగే సర్వ్ చేసేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తక్కువ టైంలో రెడీ అయిపోతుంది, ఇంకెక్కువ అవసరం లేదు దీనికి. సో ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేసి నా ఛానల్ అయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ని నేను మీకు చేసి చూపిస్తాను సింపుల్ వేలో ఎలా చేయాలో. Please do subscribe my channel for more videos. Thanks for watching. Thank you.